నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ బేతంచర్ల మండలం టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఉమ్మడి పార్టీ అభ్యర్థుల మా పార్టీ కార్యకర్తలందరికీ హృదయపూర్వక నమస్కారము. ఈరోజు జనవరి ఫస్ట్ అయినందుకు మన మీద చూపించిన ఆదరాభిమానులకు నేను అందరికీ ఆ, మా కృతజ్ఞతలు. ఎందుకంటే మనము మన మన మీద నమ్మకంతో, ఎంతో నమ్మకంతో, మన మీద ఎంతో నమ్మకంతో మన మీద బా- మన మీద బాధ్యత పెంచడం జరుగుతుంది. నేను వీళ్ళకు జీవితాంతం రుణపడి ఉంటానని మండల ప్రజలకు అందరికీ తల వంచి, శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. జై కోట్ల, జై తెలుగు, జై జై కోట్ల, జై తెలుగుదేశము.